పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శాంతినగర్లో గల శాంతి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఆదివారం తెలంగాణ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అంజిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఏటా మూడు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఆదాయాన్ని సమకూర్చుతున్న ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో వసూలు చేసిన ట్యాక్స్ ను ప్రస్తుతం రెండు రాష్ట్రాలు వసూలు చేస్తున్నాయని, ట్యాక్స్ తగ్గించాలని, సింగిల్ పర్మిట్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మడి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ లారీ ఓనర్లకు ఇంపార్టెంట్ ఇచ్చిన పార్టీలే మనుగడలో ఉంటాయని అన్నారు. పెట్రోల్ డీజిల్ ని జీఎస్టీ పరిధిలోకి తేవడం లేదని విమర్శించారు. పది రూపాయలకు తయారయ్యే బ్రాందీని రెండు వందల రూపాయలకు అమ్ముతున్న ప్రభుత్వాలు క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించకపోవడం సిగ్గుచేటన్నారు. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ను గుర్తించిన పార్టీలే రూలింగ్ లో ఉంటాయన్నారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ మాట్లాడుతూ సమాజంలో వ్యవసాయ రంగం గుండెకాయ లాంటిదైతే రవాణా రంగం వెన్నెముక లాంటిదని అన్నారు. మనం ఒక్కరోజు బంద్ చేస్తే ప్రభుత్వాలు కూలిపోయేంత బలం ఉన్నా మనలో ఐక్యత లేదని అన్నారు.
ఉన్నది అన్ని రంగాలకు ఏమైనా చేయాలంటే వాళ్ళు చేస్తారు, సాధించుకుంటారు. కానీ అన్ని సంఘాల కన్నా బలమైన సంఘం మన రవాణా సంఘం. మనకు మ్యాన్ పవర్ ఉంది, బండ్లు ఉన్నాయి, ఎక్కడైనా ప్రోగ్రామ్ పోవాలంటే అందరూ వెళ్ళి చేయొచ్చు. కానీ మన హక్కుల కోసం మనం ఎప్పుడు కదులుతలేము. ఎవరి లారీ టోకెన్ పడుతుందో, ఎవరు లోడ్ కొట్టాలో ఆలోచిస్తాం తప్ప మాకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మనం ఎప్పుడు మాట్లాడతలేము. రవాణా రంగం ఇవాళ గవర్నమెంట్కి అతిపెద్ద సంపద ఇచ్చే రంగం మనది రవాణా రంగం. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ ఎవరు కూడా ఈ రంగాన్ని పట్టించుకోవడం లేదు. మాకు ఒక వనరులు ఇచ్చే, డబ్బులు ఇచ్చే సంస్థగానే చూస్తారు. కానీ వీళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళ సంక్షేమం గురించి ఆలోచించాలనే ఆలోచన ఏ ప్రభుత్వానికి రావటం లేదు. మన బ్యాక్లాగ్ ఏంటంటే మనం మన యొక్క బిజినెస్ రాష్ట్ర ప్రభుత్వంతోనే కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్నది, రెండు ప్రభుత్వాలతో ఉన్నది. మనం వాళ్ళు మనకు చెప్తున్నాగా ఒక డబ్బు ఇచ్చే వనరుగానే చూస్తున్నారు, ఫేస్ చేస్తున్నాం. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అని లేదు. మేధావి వర్గం ఎలా ఉందంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు పర్మిట్కి లోకల్ పర్మిట్ పక్కా కచ్చా పర్మిట్, పక్క స్టేట్కి వెళ్ళే పర్మిట్, ఇండియా పర్మిట్ అని ఇస్తారు. అదే ఇన్సూరెన్స్కి ఇస్తలేరు. లోకల్ బండి వాడు కూడా అదే ఇన్సూరెన్స్ కట్టాలి, లాంగ్ తిరిగే బండి కూడా అదే ఇన్సూరెన్స్ తిరగాలి. మేము అనేది ఒకటే, ఈ పర్మిట్ ఏ విధంగా అయితే మీరు డిజైన్ చేశారో ఇన్సూరెన్స్ కూడా అలా చేయండి. లోకల్ ఇన్సూరెన్స్ ఇరవై ముప్పై వేలు ఉందంటే మన ఓనర్లు అందరూ కడతారు. లోకల్ నడిపే ఓనర్లు అందరూ ఈ ఇన్సూరెన్స్ కడతారు. ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ అంటే డెబ్బై వేలు అరవై వేలు ఎనభై వేలు కట్టమంటే కట్టగలుగుతారా? కట్టలేం. బయట.
ప్రెసిడెంట్ అయిన అంజిరెడ్డి నా పేరు.
ఈరోజు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ తరఫు నుండి తెలంగాణ గవర్నమెంట్కు మూడు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు ఎవ్రీ ఇయర్ రాబో వస్తూ ఉన్నది అమౌంట్. మేము ఒకటే కోరేది ఏంటంటే, ఏదైతే స్క్రాప్ పాలసీ ఒకటి అన్నారో ఈ స్క్రాప్ పాలసీని పొల్యూషన్ కోసానికా లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ మీరు భయపడి చేస్తూ ఉన్నారా? పొల్యూషన్ కోసానికంటే ప్రతి వెహికల్ పొల్యూషన్ చెక్ చేసుకొని వీధి విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నంబర్ టూ ఏంటంటే, ఏదైతే లోకల్ వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయో, లాంగ్ వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయో, ఇన్సూరెన్స్ విషయంలో లోకల్ పర్మిట్ వేరే ఉంది, నేషనల్ పర్మిట్ వేరే ఉంది. దాని విషయంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఐఆర్డిఏ వాళ్ళు తీసుకొని లోకల్ తిరిగే బండ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఏ బేస్లో అయితే ఉన్నదో పదిహేను వేలకు ఆరు వేలకు ఎంత డిఫరెంట్ అయితే ఉన్నదో అంత తగ్గేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడవది ఏంటంటే, ఎక్కడైతే యాక్సిడెంట్ల విషయంలో అయితే ఉన్నారో, మేము ఏదైతే ట్యాక్స్ కడతా ఉన్నామో, ఎక్కడ ఫోర్ వేర్స్ ఉన్నాయో, డివైడర్ ఉందో అక్కడ ఎక్కడ యాక్సిడెంట్ అయితే లేదు. ఇంకొకటి నేషనల్ హైవే స్టేట్ హైవే వాళ్ళని మేము చెప్తా ఉన్నాను, ఎక్కడైతే సైన్ బోర్డ్స్ లేవో ఆ సైన్ బోర్డ్స్ పెట్టండి. ఆ సైన్ బోర్డ్స్ పెడితే వెహికల్స్ ఎక్కడికైనా వస్తూ ఉన్నాయి. ఎక్కడ రోడ్ డ్యామేజ్ ఉందో దాన్ని ఇమ్మీడియట్లీ రిపేర్ చేయండి. రిపేర్ చేసినప్పుడు రోడ్డు గుంతలు పడ్డ తర్వాత యాక్సిడెంట్ అయిందనుకో వాళ్ళ మీదే కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఎందుకంటే మోటార్ సైకిల్ అయినా ఏవైనా కానీ లాంగ్ వెహికల్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు, మోటార్ సైకిల్ గుంత ఉందని కట్టు కొడితే వాళ్ళకి అయిన తర్వాత ఏదైతే పెద్ద వెహికల్ ఉందో ఆ వెహికల్ మీదనే వీళ్ళు కేసు పెడతా ఉన్నారు. మేము మా తరఫు నుండి డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చినాయి, ఎవరైతే తప్పున్నదో దాన్ని బట్టి చేసే ఇన్సూరెన్స్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే సింగిల్ పర్మిట్. సింగిల్ పర్మిట్ విషయంలో ఏంటంటే, గతంలో ఇప్పటి వరకు మా జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏ బేస్లో అయితే ఇటు అటు తిరగచ్చు, అది ఇంతవరకు అన్ని రాష్ట్రాలు ఉన్నాయి, కేవలం ఆంధ్ర తెలంగాణ. ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా ఉన్నట్టు ఆంధ్ర తెలంగాణ లోకల్ పర్మిట్ లేదు. చిన్న చిన్న vehicle, single owner, ఓ fifteen years sixteen years vehicle వాళ్ళు నడిపించాలంటే చాలా ఇబ్బందులు అయితే మేము డిమాండ్ చేసేది ఇమ్మీడియట్లీ అది కంపల్సరీ చేయాలి. అదేవిధంగా ట్యాక్స్ విషయంలో తీసుకుంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇరవై ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలు ఉన్నప్పుడు ఏదైతే ట్యాక్స్ ఉందో, సపోజ్ పదహారు వెహికల్ ట్యాక్స్ పద్నాలుగు వేలు ట్యాక్స్ ఉంది. ఆ పద్నాలుగు వేలు ట్యాక్స్ ఆంధ్రలో పద్నాలుగు వేలు ట్యాక్స్ తీసుకుంటారు, ఇక్కడ తెలంగాణ పద్నాలుగు వేలు ట్యాక్స్ తీసుకుంటారు. ఏందండి ఇది, ఎంత డిమాండ్? ఇప్పుడు యూపీలో తీసుకో ఎంత వైశాల్యం ఉంది, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, యాభై జిల్లాలు ఉన్నా కానీ మనకన్నా తక్కువ ఉన్నది, కర్ణాటక మనకన్నా తక్కువ ఉన్నది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఒకటే ఆలోచించుకోండి, ఎవరైతే ఫ్లీట్ ఓనర్స్ ఉన్నారో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు, మన ఇన్కమ్ అంతా పక్క రాష్ట్రాలకు పోతున్నాయి. ఇమ్మీడియట్లీ ట్యాక్స్ గిట్ట తగ్గాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇంకొకటి ఏంటంటే డ్రైవర్ సేఫ్టీ విషయంలో డ్రైవర్ సేఫ్టీ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో, ఎక్కడైతే ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నాయో డ్రైవింగ్ టెస్ట్ అయినా, డ్రైవర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది, డ్రైవింగ్ టెస్ట్ అయినా, వాళ్ళకు ఇన్సూరెన్స్ అయినా, ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అయినా ఇమ్మీడియట్లీ అది ఇంప్లిమెంటేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.